tdp jenasena బీజేపీ కూటమి ఆధ్వర్యంలో ఈ నెల 15న చిలకలూరుపేట బొప్పూడిలో నిర్వహించనున్న చారిత్రాత్మక ప్రజాగళం బహిరంగ సభకు మూడు పార్టీల ముఖ్య నేతల సారథ్యంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. సభా ప్రాంగణంలో పనులను tdp రాష్ట్ర అధ్యక్షుడు Kinjarapu Atchannaidu, Janasena PAC chairman Nadendla Manohar, BJP రాష్ట్ర కార్యదర్శి పాతూరి నాగభూషణం శుక్రవారం సాయంత్రం పరిశీలించారు. ప్రధాని మోడీ హాజరు కానున్న ఈ సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కదలి రావాలని ముఖ్య నేతలు పిలుపునిచ్చారు.
మూడు ఆప్షన్ల గురించి మాట్లాడారు. అందులో మొదటి option Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తే రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, అంతిమంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈ పొత్తు ఉంటుందనే భావన ఆయన ఆ రోజు వ్యక్తపరిచి తన కోరిక నిజమవుతుందని ఆ రోజు ఆయన స్పష్టం చేశారు.
కొద్దిగా నెట్టబాకు,
17వ తారీఖున ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏ విధంగా రాబోయే రోజుల్లో ఒక చక్కటి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి ఈ దుర్మార్గమైన ఈ పాలన ప్రజలు ఇంటికి పంపించే విధంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించే విధంగా, ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా అన్ని ప్రాంతాల నుంచి మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఉమ్మడి సభగా భావించి అందరం కూడా మంచి వాతావరణంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభలో పాల్గొనే విధంగా, ఎందుకంటే చరిత్ర సృష్టించే సభ ఇది.
నెట్టబాకు స్వామి,
తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబానికి ఆదుకునే విధంగా, ప్రతి తెలుగువాడు గర్వపడే విధంగా మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాకుండా జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరమని భావించి ఈ పొత్తును ఖరారు చేసుకున్నప్పుడు ఒక మేలు జరుగుతుంది మనకు ఆంధ్రప్రదేశ్కి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, యువతకు భవిష్యత్తు ఉంటుంది అనే నమ్మకంతో మనం ముందుకెళ్తున్నాం.
ఎవరు
అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి స్థానికంగా పెద్దలు పుల్లారావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లోకల్గా ఉన్న మా జనసేన పార్టీ నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అహర్నిశలు మేము కృషి చేస్తున్నాం.
ఆయన కూడా ముందు ఆయన కూడా ముందు ఆయన కూడా చెప్పు.
చేరిన తర్వాత ఆ పార్టీలో ప్రకటించిన సమన్వయకర్తలు కానీ లేదా అభ్యర్థులుగా నిర్ణయించబడేటువంటి వాళ్ళు కావచ్చు, ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు వైకాపా పార్టీ సమన్వయకర్తలు కావచ్చు, కాబోయే అభ్యర్థులు కావచ్చు. ముందు నొయ్యి వెనక నొయ్యి వాళ్ళకి ఈరోజు పోటీ చేయాలా వద్దా, చేయకపోతే ఏం చేయాలి, చేస్తే ఏమవుతుంది, ఇంటికి పోతామనే భయాందోళనలో ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రకటించినా కూడా నామినేషన్ వేస్తారో వేయరో అనేటువంటి భయం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉంది.
చిన్నగా దించు,
దుర్మార్గుడు పాలన పోవాలని రాష్ట్రం అంతా ఎదురు చూస్తూ ఉంది.
కిందకి దించు.
ఎన్నికల కోడ్ కోసం రాష్ట్రం ఎప్పుడు ఇంత ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి చరిత్ర ఎప్పుడు లేదు, ఎప్పుడు చూడలే. రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలు కూడా ఎప్పుడు ఎప్పుడు ఎన్నికల కోడ్ ఈ దుర్మార్గుడు పాలన పోవాలని ఎప్పుడు ఇంత ఉత్కంఠగా ఎదురు చూడలే.
నువ్వు ఇస్తావా?
ఎప్పుడు కోడ్ వస్తుంది, ఎప్పుడు ఇండిపెండెన్స్ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, దుర్మార్గుడు చేతి నుంచి రాష్ట్రం నుంచి ఎప్పుడు ఈ అధికారులు, తొత్తులుగా ఉన్న అధికారులు న్యూట్రల్ అవుతారు, ప్రజాస్వామ్య పాలన ఎప్పుడు వస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం ఎప్పటి నుంచి అమలవుతుందని కోడ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే. 175కు 175 గెలిచేటువంటి అవకాశాలు ఈ రోజు రాష్ట్రంలో ఏర్పడ్డాయి.
దేశంలో డైనమిక్ లీడర్ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఎన్డీఏలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం తెలుగు ప్రజలందరికీ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి మొదటి సభ ఎల్లుండి జరగబోయినటువంటి సభ. ఈ సభకి ప్రజాగళం అనే నామకరణం కూడా చేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ అబ్బాయి కాలు తగులుతుంది అసలు నన్ను అడిగా నేను మాట్లాడితే నువ్వు తగులుతూ నన్ను తోస్తున్నాడు పక్కకి అబ్బాయి.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలాసార్లు చాలా పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి అధికారం గురించి. కానీ ఫస్ట్ టైం ఈరోజు పెట్టుకున్నటువంటి పొత్తు 5 కోట్ల ప్రజల యొక్క ఆశల గురించి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణం గురించి పెట్టుకున్నటువంటి పొత్తు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ ఈ పొత్తుకి ఆశీర్వదించవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 5 కోట్ల మంది ప్రజలకి ఈ కూటమి తరఫున పిలుపునిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఎల్లుండి జరగబోవు ప్రజాగళం సభలో స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయమని చెప్పి అందరికీ కోరుతున్నాను.
ఏర్పాట్లన్నీ కూడా మూడు పార్టీలు ముఖ్యమైనటువంటి నాయకులు కూర్చొని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, భోజన సదుపాయాలు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ అన్నింటినీ ఏర్పాటు చేస్తున్నాం. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, 5 సంవత్సరాలు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఇటువంటి నరక యాతన పడినటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా లేదు. 5 కోట్ల మంది ప్రజలు, ఏదో ఒక వ్యక్తి, ఒక ప్రాంతం, ఒక జాతి, ఒక మతం కాదు, 5 కోట్ల మంది ఒక దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి నాయకత్వంలో ఇబ్బందులు పడ్డాం, కష్టాలు పడ్డాం, నిద్ర లేనటువంటి రాత్రులు గడిపాం. ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి ఏ హక్కులు కూడా ఈ రాష్ట్రంలో ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. దానికి రేపు మధ్యాహ్నం 3 గంటలకి కేంద్ర ఎన్నికల కమిషన్ రేపు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో రేపు 3 గంటలకి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని వదిలిపోతుంది. 5 కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడానికి రేపు ఒక అవకాశం వస్తుంది. దీనికి అధికారులు ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా హత్య కావించబడింది. మళ్ళీ రేపు సాయంత్రం తర్వాత ప్రజాస్వామ్యం పునర్జీవించుకొని రేపు ఎన్నికలు స్వేచ్ఛగా స్వతంత్రంగా ప్రతి ఒక్కరికి ఒక అవకాశాన్ని ఇచ్చి ముందుకు జరిపించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు మాని ఎల్లుండి జరిగినటువంటి ప్రజాగళం సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ ప్రాంతం నుంచి వచ్చినా, ఏ ప్రాంతం నుంచి విన్నా అందరూ స్వచ్ఛందంగా ఈ సభకొచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర పునర్నిర్మాణం గురించి ఒక మంచి ఆలోచనతో ఈ మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నారు. నిండు హృదయంతో ఆశీర్వదించాలని ఇప్పటికే డిసైడ్ అయ్యారు. రేపు బాగా జరుగుతుందని చెప్పి భావిస్తూ ప్రతి ఒక్కరూ ఎల్లుండి సభలో భాగస్వామ్యం కావాలని చెప్పి అందరికీ ఈ కూటమి తరఫున కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.